నమస్తే, నా పేరు సుమలత. GS9 news కి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని నియోజకవర్గాలలో జరిగిన వార్తా విశేషాలు ఇప్పుడు చూద్దాం.
జయప్రదం చేయండి ఐద్వా తెలంగాణ రాష్ట్ర నాలుగవ మహాసభలను. భద్రాద్రి కొత్తగూడెంలో జరుగుతున్న ఐద్వా రాష్ట్ర నాలుగవ మహాసభలను. జిందాబాద్ ఐద్వా, జిందాబాద్ ఐద్వా.
ఉద్యమంలో మహిళలందరినీ భాగస్వామ్యం చేసే విధంగా మన పోరాటాలు ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ప్రభుత్వాలు మొత్తం, బీజేపీ ప్రభుత్వం గుళ్ళు, గోపురాలు, పూజలు, పునస్కారాల వైపు మనం తిప్పుతా ఉన్నది, మూఢనమ్మకాల వైపు తిప్పుతా ఉంది. మనం ఏం చేయాలి? మనకు ఆహార భద్రత కల్పించాలి, ధరలు తగ్గించాలి, మహిళలకు భద్రత కల్పించాలి, మహిళపై జరుగుతున్నటువంటి లైంగిక వేధింపులను అరికట్టాలి, ఉపాధి కల్పించాలి, గ్రామ గ్రామాన కుటీర పరిశ్రమలు ఏర్పాటు చేయాలి అని మనం నినదించాలి. మన పోరాటాలు ఆ రకంగా రూపొందించుకొని ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉంది. జస్టిస్ పున్నయ్య గారి కమిషన్ సిఫారసులో ఏం చెప్పాడో తెలుసా? ఆయన ప్రతి నెల పౌర హక్కుల దినోత్సవంగా రూపొందించాలి. మహిళపైన వేధింపులు జరుగుతూ ఉన్నాయి, అంటరానితనానికి గురవుతూ ఉన్నారు, లింగ వివక్షతకు గురవుతూ ఉన్నారు. కాబట్టి ప్రతి నెలలో ఒకరోజు పౌర హక్కుల దినోత్సవంగా నిర్వహించాలి అంటే ఆ ఒక్కరోజు ప్రభుత్వ యంత్రాంగం మొత్తం కూడా లింగ వివక్ష పైన, అంటరానితనానికి వ్యతిరేకంగా అవగాహన సదస్సులు ఏర్పాటు చేయాలి, అవగాహన కల్పించాలి. కల్పించినప్పుడే ఇవన్నీ తగ్గడానికి అవకాశం ఉంటాయని జస్టిస్ పున్నయ్య కమిషన్ సిఫారసులో స్పష్టంగా చెప్పారు. ఎందుకంటే నిన్నగాక మొన్న షాద్ నగర్లో అంటే 1978లో రమీజాబీ మీద సామూహిక అత్యాచారం జరిగింది. నల్గొండ జిల్లాలో మరియమ్మ మీద అట్లనే దళిత మహిళ, ఆమె మీద దాడి చేశారు. నిన్నగా ఈ మధ్యన వారం రోజుల క్రితం షాద్ నగర్లో ఒక దళిత మహిళ దొంగతనం చేసిందని కేసు పెట్టి ఇష్టానుసారంగా బూటకాలతో తన్నారు. ఎక్కడి అన్యాయం ఇది? మనందరం ఎదిరించొద్దా? అట్లాంటి మహిళల పట్ల ఎవరు పోరాటం చేస్తా ఉన్నారు, ఎవరుంటున్నారంటే ఐద్వా మహిళా సంఘం. ఆ రకంగా మనందరం కూడా ఐక్యంగా ఇక్కడ ఏ సమస్య వచ్చినా మనం ఉండాలి. ఆ సమస్య పరిష్కరించే విధంగా ఇప్పటికే అనేక మంది, చాలా మంది మన గురించి, ఐద్వా గురించి చర్చించుకుంటున్నారు.
ఎందుకు చర్చించుకుంటున్నారంటే, నల్లగొండలో ఇస్మాతునిసా అని ముస్లిం అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి చాలా పేద కుటుంబంలో అమ్మాయి చేపల పొట్లాలు అమ్ముకుంటుండే ఒక అతను పిలిచి అత్యాచారం చేసి చంపేసి చేపల చుట్టి మురికాలువలో వేసేసింది. వాడు పెద్ద రౌడీ షీటర్. వేస్తే ఎవ్వరు కూడా రాలే అక్కడికి. భయపడి, ఆ రౌడీ షీటర్కి భయపడి ఎవ్వరు రాలేదు. మన ఐద్వా మహిళా సంఘం ఒక్క సంఘం పోయి పోలీస్ స్టేషన్ ముందుకు వచ్చున్నాం. వాడిని అరెస్ట్ చేస్తారా చేయరా? చేయకపోతే నీ పోలీస్ స్టేషన్
తెలంగాణ రాష్ట్రంలో 3 లక్షల మంది మహిళలు మన మహిళా సంఘంలో చేరినారు. మహిళలకు సంబంధించి అన్ని రకాల సమస్యలను తీసుకుని పనిచేయడంలో మన మహిళా సంఘం నెంబర్ 1గా ఉందని ముందు నుంచి చెప్తున్నాను. ఎప్పుడు స్టార్ట్ అయింది? 1936లో సంఘం ప్రారంభమై అనేక రకాలైన మహిళల సమస్యలు, ఏమేమి సమస్యలు ఉన్నాయి, ఎటువంటి హక్కులు చట్టాలు తీసుకొస్తే మహిళల దైనందిన జీవితాల్లో మార్పులు వస్తాయని అడుగడుగున అధ్యయనం చేసి మహిళల ఆస్తి హక్కుతో పాటు అసలు దేశంలో మహిళలకు ఆస్తి హక్కు అనే ముచ్చటి లేకుండే, కానీ మన రాష్ట్రంలో ముఖ్యంగా ఎన్టీ రామారావు ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో మన అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం చొరవ చేసి మహిళలకు ఆస్తి హక్కు ఉన్నప్పుడే ఒక ధైర్యం, భరోసా వస్తుంది, చనిపోయే దిక్కు ఆలోచించరు, ఎట్లా బతకాలి అనే దిక్కు ఆలోచించరు, మహిళల సాధికారతకు తోడ్పడుతుంది. కాబట్టి మహిళలకు ఆస్తి హక్కు కావాలని మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో మహిళల నుంచి కోటి సంతకాలు సేకరించి నాడు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఎన్టీ రామారావుకి ఇచ్చి ఆ రకంగా మహిళలకు ఆస్తి హక్కు అమలు చేసే దాంట్లో మొట్టమొదట మన రాష్ట్రమే అమలు చేసే దాంట్లో మన అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం ముఖ్య భూమిక పోషించింది. అట్లాగే రాష్ట్రంలో కానీ జాతీయంగా కానీ మహిళల సమస్యల మీద అధ్యయనం చేయడానికి మహిళా కమిషన్ అంటూ ప్రత్యేకంగా ఒకటి ఉండాలి. మహిళలకు ప్రభుత్వానికి వారధిగా పనిచేయాలంటే ఈ రాష్ట్రంలో మహిళల సమస్యలు ఉన్నాయి, మహిళల కోసం ఈ హక్కులు ఈ చట్టాలు కావాలి, ఉన్న చట్టాల్లో ఇటువంటి మార్పులు చేర్పులు చెయ్యాలి అని మనకు ప్రభుత్వానికి వారధిగా పనిచేయడానికి ఒక మహిళా కమిషన్ ఉండాలి, అది స్వతంత్రంగా పనిచేయాలి. అటువంటి మహిళా కమిషన్ కోసం కృషి చేసి ఈ రోజు మనం సాధించుకున్నాం.
మెల్లగా ముందు ఆమె పట్టుకొని వచ్చి
జాతీయంగా మహిళా కమిషన్ కావచ్చు, రాష్ట్రంలో మహిళా కమిషన్ కావచ్చు, మనం సాధించుకున్నాం.
మూతుంది కదా,
స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ ఎట్లా వచ్చినాయి? 50% మంది మహిళలు ఎక్కడంటే అక్కడ సర్పంచ్లుగా, ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా, వార్డు మెంబర్లుగా, కౌన్సిలర్లుగా అన్ని చోట్ల మహిళలు ఇట్లా కనిపిస్తున్నారంటే ఎంత పోరాటం చేయాల్సి వచ్చింది.
మూత.
దాని వెనకాల మన మహిళా సంఘం ఇతర మహిళా సంఘాలన్నింటినీ కలుపుకొని ఆ రకంగా పోరాటం చేయడం ద్వారానే స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు మనం సాధించుకున్నాం. అట్లాగే అసలు ఎక్కడ పోయినా మనల్ని అడుగుతారు. నిజం, నేను ఇది ఎందుకు చెప్తున్నానంటే మన సంఘం అడుగడుగునా మహిళల సమస్యలను అధ్యయనం చేయడంలో ఆ సమస్యలు మీద ప్రజల మహిళలందరినీ కదిలించి పోరాటంలోకి తీసుకురావడంలో, ఉద్యమాలకు తీసుకురావడంలో, ప్రభుత్వం మెడలు వంచి ఆ చట్టాలు, ఆ హక్కులు సాధించుకోవడంలో మన సంఘం కృషి ఎట్లా ఉంది అనే దానికి మనందరికీ ఒకసారి స్ఫురణకు రావాలి. అందుకనే మళ్ళీ చెప్తున్నాను, మద్య నిషేధం ఎక్కడెప్పుడన్నా అనుకుంటామా? ఇప్పుడు ఆ పదం పలకాలంటేనే కొంచెం వెనక ముందు, అమ్మో సంపూర్ణ మద్య నిషేధం సాధ్యమవుతుందా, ప్రభుత్వం చేయగలదా?